Preview, preview, preview.
మరో శివగణేష్ జగ్గంపేట నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా డాక్టర్ ఎంఎం పల్లవరాజు గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం. ఈ భారతదేశం యొక్క నిర్మాణము ఎన్నో కులాలు మతాలు కలిగిన నిర్మాణము. ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వం ఈ భారతదేశం యొక్క కీర్తి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. భారతదేశం ఐదు వందల అరవై సంస్థానాలు, ఆరు వేల నాలుగు వందల కులాలు, అలాగే ఎన్నో మతాలు, ఎన్నో భాషలు, ఎన్నో ప్రాంతాలు కలిగిన ఈ మహాభారత అఖండ భారతదేశాన్ని మన అందరం కలిసి ఉండేదానికి కానీ ఈ రాజ్యాంగ నిర్మాణం చేసుకున్నాం. అటువంటి భారత రాజ్యాంగ నిర్మాణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిర్మాణం చేసిన నిర్మాణం భారత రాజ్యాంగం. అయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో భారతదేశం అంతా కలిసి ఉండాలని చెప్పేసి నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి భారతదేశం అంతా కలిసి ఉండాలని భారతదేశంలో మొత్తం జోడో యాత్ర నిర్వహించడం జరిగింది. కుల వైషమ్యాలు, మత వైషమ్యాలు ఉండకూడదు, అందరం కలిసి ఉంటేనే, అన్ని ప్రాంతాల్లో కలిసి ఉంటేనే భారతదేశం యొక్క మనుగడ సాగుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఒకవైపు నుంచి ప్రయత్నం చేస్తా ఉంటే, ఇవాళ ఈ ఈ బీజేపీ పార్టీ వేదికగా చేసుకుని సంఘ్ పరివార్ కానీ ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ వారు కానీ భారతదేశాన్ని విడదీసి ముక్కలు చేసి పరిపాలించాలి, భారతదేశాన్ని విడదీయాలన్న ఆలోచనతో వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. మిత్రులారా, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ గమనించవలసిన అవసరం ఉంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనించవలసిన అవసరం ఉంది. వాళ్ళు ఖచ్చితంగానే భారతదేశాన్ని విడదీయడానికి, ముక్కలు ముక్కలుగా చేయడానికి మత ప్రాతిపదికన విడ విడగొట్టాలి, కుల ప్రాతిపదికన విడగొట్టాలి, ప్రాంతీయ ప్రాతిపదికన విడగొట్టాలని చెప్పేసి బీజేపీ వాళ్ళు వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయాలన్న ఉద్దేశంతో అసలు ఏ అసలు మొదట అడిగేస్తే భారత ప్రజలు ఎలా స్పందిస్తారని చెప్పేసి మొట్టమొదటిగా వాళ్ళు తీసుకున్న నిర్ణయం సాక్షాత్తు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించి చూద్దాం, అసలు జనాలు తిరగబడతారా తిరగబడరా అని చెప్పేసి ఒక ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే నిన్న డిసెంబర్ పంతొమ్మిదో పదిహేడో తారీఖున రాజ్యసభలో సాక్షాత్తు ఎవరైతే ఈ దేశానికి హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు ఆ కామెంట్ చేశారు. చాలా దారుణంగా, హీనంగా, తక్కువ చేసి అంబేద్కర్ గారిని మాట్లాడారు. ప్రతి ఒక్కరికి ఇవాళ ఫ్యాషన్ అయిపోయింది, అంబేద్కర్ అంబేద్కర్ అనడం ఫ్యాషన్ అయిపోయింది. అదే అన్నిసార్లు ఏ దైవాన్నన్నా తలిస్తే స్వర్గానికి పోతామని ముక్తి ముక్తి లభిస్తుంది అని చెప్పేసి చాలా హేళనగా హేళనగా మాట్లాడారు అంబేద్కర్ గారిని. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తా ఉంది, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దేశం మొత్తం ప్రజలందరినీ ఏకీకృతం చేసి తిరుగుబాటు తీసుకొచ్చేదానికి, అలాగే అంబేద్కర్ గారికి మహానుభావుని ఎవరైతే అమిత్ షా గారు, ఆ వాళ్ళ అమిత్ షా అమిత్ షా మీన్స్ ఆ వాళ్ళ గుజరాత్ రాష్ట్రంలో ఆయన హోమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు అతను అతన్ని రాష్ట్రం నుంచి బహిష్కరణ చేశారు ఈ సుప్రీంకోర్టు. అటువంటి వ్యక్తి ఇవాళ దేశంలో హోంమంత్రిగా ఉండి హోంమంత్రిగా ఉండి రాజ్యాంగాన్ని నిర్మాణం చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అటువంటి వ్యక్తి రాజ్యాంగంలో ఉండడానికి
అమిత్ షా ఎవరైతే ఉన్నారో హోమ్ మినిస్టర్, ఆయన ఖచ్చితంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలి. అతను రాజీనామా చేసిన పత్రాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పాదాల వద్ద ఉంచాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏఐసిసి ఆదేశాల మేరకు, పిసిసి ఆదేశాలు, షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ జై గాంధీజీ, జై జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంలో భాగంగా ఇవాళ పల్లంరాజు గారి నాయకత్వంలో ఇవాళ అంబేద్కర్ గారి దగ్గర గుమిగూడి మేము అందరం కూడా అంబేద్కర్ గారికి న్యాయం జరగాలి, భారత రాజ్యాంగానికి న్యాయం జరగాలని చెప్పేసి, భారత రాజ్యాంగం నేను నిలిచి ఉండాలి అని చెప్పేసి భారత రాజ్యాంగ ప్రతిని అంబేద్కర్ దగ్గర అంబేద్కర్ దగ్గర ఉంచడానికి వచ్చాం. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
జై బాపు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ఈవేళ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అలాగే పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం ఇవాళ కాకినాడ పట్టణంలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర చేస్తున్నాం. దీనికి అంతటికీ కూడా కారణం ఏమిటంటే, ఏ విధంగా అయితే మరి మన ఫ్రీడమ్ ఫైటర్ సాక్రిఫైసెస్ని అవమానిస్తున్నారో, ఏ విధంగా అయితే మన కాన్స్టిట్యూషన్ రచయిత అంబేద్కర్ గారిని విగ్రహిస్తున్నారో అను అవమానిస్తున్నారో, ఏ విధంగా అయితే మన కాన్స్టిట్యూషన్ని డిస్ డిస్రెస్పెక్ట్ఫుల్గా చూస్తున్నారో, ఇది హైలైట్ చేయడానికి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ మూడు అంశాల మీద కూడా మరి దానికి నిదర్శనం మరి హోంమంత్రి అమిత్ షా గారు లోక్సభ రాజ్యసభలో మాట్లాడిన మాటలే నిదర్శనం. ఆనాడు త్యాగదనులు బాపూజీ గారి నాయకత్వంలో మరి ఎంతో త్యాగాలు, మరి మన ఫ్రీడమ్ స్ట్రగుల్లో ఎంతోమంది త్యాగాలు, వాళ్ళ ప్రాణాలు అర్పించారు, ఎంతోమంది జైలుకు వెళ్ళారు. వాళ్ళు చేసిన త్యాగాల వల్ల మనకి స్వాతంత్రం వచ్చింది. తర్వాత నూతనంగా ఏర్పడిన దేశానికి మరి ఒక బైబిల్ ఉండాలనేది గుర్తించి ఆనాడు అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఆయన చైర్మన్గా ఉండి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఒక మాట అన్నారు ఆయన, ఈ రాజ్యాంగాన్ని మరి దుర్వినియోగం, ఒక పరిపాలన తేడా వస్తే రాజ్యాంగానికి అవమానం చేసినట్టే, రాజ్యాంగాన్ని పరిపాలించ పోయినట్టే అన్నట్టు వ్యాఖ్యానం కూడా ఆయన ఆనాడు చేశారు, ఎంతో దూరదృష్టితో చేశారు. అదే ఇవాళ మనం చూస్తున్నాం. రాజ్యాంగంలో ఉన్న అన్ని వ్యవస్థల్ని కూడా క్షీణపరిచి రాజ్యాంగాన్ని అనుసరించకుండా చివరికి ప్రజాస్వామ్యాన్ని డేంజర్కి తీసుకొచ్చే పరిస్థితులు ఇవాళ మనకు కనిపిస్తున్నాయి. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను.
ఎలక్షన్ కమిషన్తో మొదలు పెడదాం. ఎలక్షన్ కమిషన్ ఒక ఆటోనమస్ బాడీ. వాళ్ళకి స్వేచ్ఛ లేకుండా రూలింగ్ పార్టీకి అనుకూలంగా వాళ్ళు ఎలక్షన్లు నిర్వహిస్తున్నారు, డేట్స్ మార్చేస్తున్నారు. ఎలక్షన్లో జరుగుతున్న ఇండిస్క్రిషన్స్ కూడా రూలింగ్ పార్టీ వాళ్ళు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటం లేదు. ఏవైనా తేడాలు జరిగితే అది హైలైట్ చేస్తే వాళ్ళు పట్టించుకోవటం లేదు. లేటెస్ట్గా చెప్పాలంటే, నిదర్శనం చెప్పాలంటే మహారాష్ట్రలో మనం జరిగిన ఎలక్షనే నిదర్శనం. గత ఐదు సంవత్సరాల్లో, పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఐదు సంవత్సరాల్లో ముప్పై ఏడు లక్షల మంది మెంబర్స్ కొత్తగా మెంబర్షిప్ జాయిన్ అవుతే, మొన్న జూలై నుంచి అక్టోబర్లో నలభై ఏడు లక్షల మంది కొత్తగా సభ్యుల్ని వాళ్ళు బీజేపీ వాళ్ళు అన్యాయంగా జాయిన్ అవడం జరిగింది. అంతేకాకుండా లాస్ట్ వన్ పోలింగ్ అవర్లో డెబ్బై లక్షల మంది ఓటేశారు వన్ అవర్లో. అది కూడా ఆ డెబ్బై లక్షలు ఎక్కడ పడ్డాయంటే మొత్తం నూట ముప్పై నియోజకవర్గాల్లో నూట పద్దెనిమిది నియోజకవర్గాల్లో ఎక్కడైతే బీజేపీకి మెజారిటీ వచ్చిందో, గెలిచారో అక్కడ ఈ డెబ్బై లక్షలు పడ్డాయి. ఈ విధంగా మరి ఏంటంటే ఎలక్షన్ ప్రాసెస్ని మరి సబ్వర్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా మరి మీకు తెలుసు, నేషనల్ కాంగ్రెస్ పార్టీ అంటే శరద్ పవార్ గారు ఫామ్ చేశారు. ఆ సింబల్ని వాళ్ళ నెవ్యూ అజిత్ పవార్కి ఇచ్చి, అందులో మీరు సింబల్ వాడుకోవచ్చు, కానీ ఒక రైడర్ పెట్టాలి, ఇంకా అది నిర్దేశించలేదనే రైడర్ పెట్టాలి అని వాళ్ళు చెప్పడం, అది వాళ్ళు పరిపా పాలించకపోవడం కూడా మనం చూస్తున్నాం. ఏ విధంగా అయితే మహారాష్ట్రలో ప్రభుత్వాన్ని కూల్చేశారో కూడా మనం చూసాం అన్యాయంగా. అదేవిధంగా గతంలో మధ్యప్రదేశ్లో చేశారు, కర్ణాటకలో కూడా చేశారు. అయినా ఎలక్షన్ కమిషన్ ఏమీ పట్టించుకోలేదు. ఈ విధంగా ప్రజాస్వామ్యాన్ని మరి చులకన చేస్తున్నారు, ప్రజల్లో నమ్మకం పోయేలాగా చేస్తున్నారు. ఇది ఒక నిదర్శనం. వేరే నిదర్శనాలు చెప్పాలంటే మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అదొక ఆటోనమస్ వ్యవస్థ. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి తెలియకుండా ఆనాడు డిమానిటైజేషన్ అనౌన్స్ చేయడం జరిగేది. అంతేకాకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కొన్ని రిజర్వ్స్ ఉంటాయి. ఎప్పుడు ఎప్పుడన్నా కొంచెం ఎమర్జెన్సీ పరిస్థితులు వస్తే మనం బ్యాంకులు బెయిల్అవుట్ చేయాల్సిన పరిస్థితి వచ్చినా, లేకపోతే దేశానికి అత్యవసర నిధులు కావాల్సి వచ్చినా కూడా కొన్ని రిజర్వ్స్ ఉంటాయి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. ఆ రిజర్వ్స్ని చాలా అతి హెచ్చుగా, మీరు ఫిగర్స్ చూడండి, అతి హెచ్చుగా ఈ ప్రభుత్వం ప్రభుత్వ ఖర్చుకు వాడేస్తుంది. అంటే మనకి ఎప్పుడన్నా కూడా ఏ బ్యాంక్ అన్నా డేంజర్లో పడితే మన నిధులు ఉండవు. ఎప్పుడన్నా కూడా మనకి ఎమర్జెన్సీ అవకాశం, ఎమర్జెన్సీ ఇలాంటి పరిస్థితులు వస్తే నిధులు ఉండవు. ఇది ఈ ఇలాంటి వ్యవస్థను కూడా వాళ్ళు క్షీణపరుస్తున్నారు.
తర్వాత మరి అసెంబ్లీస్లో ఏ విధంగా అయితే ప్రభుత్వాలను కూల్చేస్తారో మనం చూస్తాం. మీడియాను చూస్తే మీడియాను చూస్తే సబ్వర్ట్ చేస్తున్నారు. ఎవరన్నా ఇండిపెండెంట్గా రిపోర్టింగ్ చేస్తూ ఉంటే వాళ్ళని వాళ్ళ అనుచరులను అదానీ గారితో కొనిపించేస్తున్నారు. ఉదాహరణ ఎన్డీటీవీ. ఎన్డీటీవీ కొంచెం ఆటానమస్గా ఉన్న వాస్తవాలను రిపోర్ట్ చేస్తూ ఉంటే ఎన్డీటీవీని మరి అదానీ గారి వ్యవస్థ ఒకటి మరి టేక్ ఓవర్ చేసింది. అదేవిధంగా మరి మన సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు కూడా ఎంతోమంది జడ్జెస్ని పొజిషన్స్ నింపకుండా అలాగే ఉంచారు. ఎవరైతే ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారో వాళ్ళకి రాజ్యసభ, గవర్నర్సు ఇటువంటి పదవులు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చివరికి సుప్రీంకోర్టుని కూడా మరి వీకెండ్ చేసే పరిస్థితులు ఈవేళ కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ చెప్పేది ఏంటంటే, ఈ విధంగా మన రాజ్యాంగం వీక్ అవుతే మన ప్రజాస్వామ్యమే డేంజర్లో ఉంటుంది, ప్రజల వాయిస్ వినిపించే అవకాశం ఉండదు. ప్రజలారా మేల్కొనండి. ఈ నిదర్శనాలన్నీ మన కళ్ళెదుట కనిపిస్తున్నాయి. మనం మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఇది ఎంతోమంది త్యాగమూర్తులు త్యాగం చేయటం వల్ల మనకి స్వాతంత్రం వచ్చింది, దాని ద్వారా మనకి రాజ్యాంగం వచ్చింది, రాజ్యాంగం ద్వారా మనకి ఒక వైబ్రెంట్ డెమోక్రసీ వచ్చింది. ఎప్పుడైతే ఈ డెమోక్రసీ వీకెన్ అవుతుందో